హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఉదయం లేవగానే స్నానం ఆచరించి ఇంట్లో పూజలు చేసి గుడికి వెళ్ళడం అలవాటుగా ఉంటుంది. ఇలా ప్రతిరోజు దైవ దర్శనం చేసుకునే అలవాటు ఉండడం వల్ల పుణ్యం లభించడమే కాకుండా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొంతమంది గుడికి వెళ్ళినప్పుడు తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. గుడికి వెళ్ళినప్పుడు చేయకూడని కొన్ని పొరపాట్ల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది భక్తులు ఆలయంలోకి ప్రవేశించగానే ప్రదక్షిణలు చేయకుండా నేరుగా గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. అలా ఎప్పటికీ చేయకూడదు. ముందుగా ఆలయానికి ప్రదక్షిణలు చేసి ఆ తర్వాతే దైవ దర్శనానికి లోపలికి ప్రవేశించాలి. ఎప్పుడూ కూడా ఆలయంలోకి ఖాళీ చేతులతో వెళ్ళకూడదు. పువ్వులు, టెంకాయ లాంటివి తీసుకొని వెళ్ళాలి. తలపై టోపీ కానీ తలపాగా కానీ ధరించి దేవాలయంలోకి ప్రవేశించకూడదు. గుడికి వెళ్లే ముందు శుచిగా స్నానం చేసి నుదుటిన కుంకుమ ధరించాలి. గుడికి చేరుకోగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. దేవాలయానికి వెళ్లే ముందు తినుబండారాలు తినకూడదు. స్త్రీ పురుషులు నుదుటిన కుంకుమ ధరించకుండా ఆలయంలోకి ప్రవేశించరాదు. ఆలయ ప్రాంగణంలో ఎట్టి పరిస్థితుల్లో కాళ్ళు చాపుకొని కూర్చోవడం, నిద్రపోవడం, మీ వీపును దేవుని వైపు చూపిస్తూ కూర్చోవడం లాంటివి చేయకూడదు. గుడికి వెళ్లే ప్రతి భక్తుడు గుడిలో ఉన్నంతసేపు తన మనస్సులో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి. ఆలయానికి వచ్చినప్పుడు దేవుణ్ణి తప్పించి ఇతరులకు నమస్కారం చేయకూడదు. ఆలయంలో ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం, నిందించడం, ఎదుటివారిని దూషించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. దేవాలయంలో ఇతరులతో వివాదాలు అస్సలు పెట్టుకోరాదు. భగవంతుని ఎదుట ఎత్తైన స్థానాలపై కూర్చోవడం మహాపాపం. మరణానికి సంబంధించిన విషయాలు గుడిలో అస్సలు మాట్లాడకూడదు. ఆలయంలో అహంకారంతో, గర్వంతో, అధికార దర్పంతో ఉండరాదు. ధ్వజస్తంభం ఎడమవైపు నుంచి గుడిలోకి ప్రవేశిస్తే గుడికి వెళ్ళిన ప్రతిఫలం అస్సలు లభించదు. జుట్టు విరబోసుకొని దేవాలయానికి అస్సలు వెళ్ళకూడదు. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళిన సమయంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుణ్ణి తాకడానికి ప్రయత్నించకూడదు. మాసిన చిరిగిన వస్త్రాలు ధరించి గుడికి అస్సలు వెళ్ళకూడదు. ఉతికిన బట్టలే వేసుకోవాలి. విఘ్నేశ్వరుని పూజకు తులసి దళాలను అస్సలు దేవాలయంలో ఒక్క చేతితో హారతిని అస్సలు తీసుకోకూడదు. పొరపాటును కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా పాదాలను అస్సలు నమస్కరించకూడదు. పూజారి నుంచి మనం స్వీకరించిన ప్రసాదాన్ని ఆలయ పరిసరాల్లో లేదా బయట ఎక్కడైనా ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పడేయరాదు.
ఆలయంలో పెద్దగా నవ్వడం కానీ, మాట్లాడడం కానీ, అరవడం కానీ చేయరాదు. దీనివల్ల ఆలయ ప్రశాంతత అనేది దెబ్బతింటుంది. ఆంజనేయుడు ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి. పొరపాటున కూడా మూడు ప్రదక్షిణలు చేయకూడదని, ఇతరులకు దుఃఖం కలిగించే విధంగా ప్రవర్తించరాదు అని పండితులు చెబుతున్నారు. బంతిపూలను పూజలో అస్సలు వాడకూడదు. దీనికి కారణం క్రిమికీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే గుడిలోకి పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతిపూలు పూజకి ఉపయోగించరట. వాడిపోయిన పూలను పూజకు వాడితే అశుభం కాబట్టి ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే దేవుడికి పూజ చేయాలి. దేవాలయాలను సందర్శించినప్పుడు సాంప్రదాయమైన దుస్తులను ధరించి వెళ్ళాలి. గుడిలో అన్నదానం చేయడం వల్ల రాబోయే పది తరాల వారికి కూడా తప్పకుండా మంచి జరుగుతుంది. అరటి చెట్లను దేవాలయంలో నాటితే దేవతల ఆశీర్వాదం అనేది తప్పకుండా లభిస్తుంది. ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే మంచి జరుగుతుంది. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లోకి సిరి సంపదలు తప్పకుండా వెల్లివిరుస్తాయి. ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయని కొట్టే రావాలి. దేవునికి రుద్రాక్ష పువ్వును అర్పిస్తే ఎన్ని కష్టాలు ఉన్నా తప్పకుండా తీరిపోతాయి. మహాశివునికి మారేడు దళాలతో పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరిన వరాలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటాడు. సోమవారం శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను దానం చేయండి. ఇలా చేస్తే మీకు తప్పకుండా శివానుగ్రహం లభిస్తుంది. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఈ రోజున ఆంజనేయ స్వామికి ఇష్టమైన అప్పాలు నైవేద్యంగా సమర్పించి తమలపాకులతో పూజించడం వల్ల స్వామి అనుగ్రహం అనేది లభించి మీకున్న కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. బుధవారం వినాయకుడికి గరికమాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. సాయిబాబాకు మిఠాయిలు అంటే చాలా ఇష్టం. గురువారం రోజు సాయిబాబాకు మిఠాయి నైవేద్యంగా పెడితే అనుకున్నవి వెంటనే జరుగుతాయి. ప్రతి శుక్రవారం ఎర్రటి గులాబీలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే మీ సంపద పెరుగుతుంది. శనివారం రోజు రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించండి. అలాగే ఈ రోజున రావి చెట్టుకు పాలు, నీరు, బెల్లం సమర్పించాలి. ఈ విధంగా చేయడం ద్వారా గ్రహాల అనుకూలతతో పాటు దేవతల ఆశీర్వాదానికి దారితీస్తుంది. ఈ విధంగా అదృష్టం మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా జీవితంలో పురోగతికి నూతన మార్గం తప్పకుండా తెరుచుకుంటుంది. చేపట్టిన పనులలో తరచూ ఆటంకాలు ఎదురవుతుంటే ఆదివారం రోజున సూర్య భగవానుడికి ఎర్ర మందార పువ్వులు సమర్పించి పూజించడం వల్ల ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి పనిలో తప్పకుండా విజయం అనేది సాధిస్తారు. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.